అనకాపల్లిజిల్లా నర్సీపట్నం ఘనంగా జనసేన సీనియర్ నేత అప్పన్న దొరబాబు జన్మదిన వేడుకలు భారీగా తరలివచ్చి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన జనసైనికులు. అప్పన్న దొరబాబును భారీ గజమాలతో సత్కరించి, భారీ కేక్ కట్ చేయించి తమ అభిమానాన్ని చాటుకున్న అభిమానులు. నర్సీపట్నంలో గురువారం జనసేన సీనియర్ నేత అప్పన్న దొరబాబు జన్మదిన వేడుకలు స్థానిక జనసేన కార్యాలయంలో పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానుల నడుమ అట్టహాసంగా నిర్వహించారు. జన్మదిన వేడుకల్లో భాగంగా ధర్మసాగరం గ్రామంలో పార్టీ కార్యాలయం వద్ద మొక్కలు నాటారు. మున్సిపాలిటీలోని నాలుగో వార్డులో వృద్ధ, పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు. జోగునాధునిపాలెం జనసేన పార్టీ కార్యాలయం వద్ద జనసేన టౌన్ అధ్యక్షులు అద్దేపల్లి గణేష్, పట్టణంలోని ప్రముఖులు, వ్యాపారవేత్తలు, నియోజకవర్గంలోని నాలుగు మండలాల జనసేన అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున వచ్చి అప్పన్న దొరబాబుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. భారీ గజమాలతో వేసి అందరి సమక్షంలో కేక్ కట్ చేయించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా అప్పన్న దొరబాబు మాట్లాడుతూ ముందుగా తనపై అభిమానంతో తనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. నర్సీపట్నం నియోజకవర్గంలోని నాలుగు మండలాల ముఖ్య నేతలు, కార్యకర్తలతో సమన్వయం చేసుకుంటూ జనసేన పార్టీ బలోపేతంకు తనవంతుగా కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో మారిశెట్టి రాజా, లంక సతీష్, లంక సత్యనారాయణ, గొంప కృష్ణ, నిద్ర కిరణ్, సమిరెడ్డి కిరణ్, కర్రీ సంతోష్, మోపడ చిరంజీవి, బైన మురళి, చొప్ప నానీజీ, సహదేవుడు, పోతుల గణేష్, పాత్రుడు, చిరంజీవి, తాతబాబు, ఈశ్వర్, పోతారాజు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమాన్ని ఉద్దేశించి సంతోష్ గారు డయాస్ మీద రండి. ఈ రోజు అన్నయ్య గారి పుట్టినరోజు మనందరూ నాలుగు మండలాల జన సైనికుల తరపున మరొకసారి అదే అన్నయ్య నిన్ను నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండి దిగ్విజయంగా జీవితంలో ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సంతోష్ గారు డయాస్ మీద రండి.
నర్సీపట్నం నియోజకవర్గం సీనియర్ నాయకులు మన అప్పం దొరబందరికీ దొరబాబు గారికి.
అందరికీ నమస్కారం. ఈరోజు నా పుట్టినరోజు పురస్కరించుకొని జనసేన నాయ నాయకులు, జనసేన కార్యకర్తలు అందరూ కూడా ఈ ఈ కార్యక్రమాన్ని ఇంత అందంగా దిగ్విజయంగా ఏర్పాటు చేసినందుకు నా మనస్ఫూర్తిగా వాళ్ళకి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈ జనసేన కుటుంబంలో నన్ను జర్నీ చేయించేటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి ఈ ప్రతి జన సైనికుడికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. దీనికి ముఖ్య కారణమైనటువంటి మా తమ్ముడు అద్దేపల్లి గణేష్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంత పెద్ద ఫ్యామిలీలో జనసేన ఫ్యామిలీ అనేది ప్రయాణం చేయడానికి నాకు అవకాశం కల్పించినటువంటి ప్రతి జన సైనికుడికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈ ఈరోజు ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మొక్కలు నాటి కార్యక్రమం ధర్మసాగర్లో పెట్టడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ప్రతి అభిమానికి కూడా నేను రుణపడి ఉంటానని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా ప్రీతం నేత, మా అన్నయ్య అప్పన్న దొరబాబు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు నర్సీపట్నం జనసేన పార్టీ కార్యాలయంలో అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ధర్మసాగరంలో ధర్మసాగరం జనసేన యూత్ ఆధ్వర్యంలో మొక్కలు నాటడం కానీ, అదేవిధంగా ఫోర్త్ వార్డు గోపి ఆధ్వర్యంలో చీరలు పంచడం అయితే కానీ అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. అన్నీకి పార్టీలో జాయిన్ అయ్యి మొదటి సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా మా జన సైనికులు అందరూ ఒక కార్యక్రమం చేయాలని నిర్ణయించుకొని ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. వచ్చే సంవత్సరానికి నర్సీపట్నంలో జనసేన పార్టీని మున్ అత్యున్నత స్థాయిలో నిలబెట్టే నిలబెట్టాలని ఆకాంక్షిస్తూ అన్ని ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జనసేన, జై జనసేన. మరొకసారి మా అన్నయ్యకి మీడియా సందర్భంగా పుట్టినరోజు శుభ శుభాకాంక్షలు నర్సీపట్నం జనసేన తరఫున తెలియజేస్తున్నాను.
దొరబాబు అన్నయ్య గారికి ఒకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అన్నయ్య గారు వచ్చిన దగ్గర నుంచి జనసేన చాలా అభివృద్ధి చెందుతుందని, డెవలప్ అవుతుంది. ఆయన పుట్టినరోజుని పురస్కరించుకుని ఎన్నో కార్యక్రమాలు చేద్దామని ఈరోజు తలపెట్టి ధర్మసాగరంలో మొక్కలు నాటే కార్యక్రమం పెట్టాం. అలాగే టౌన్లోని చీరల పంపిణీ కార్యక్రమం పెట్టారు. అలాగే మన పార్టీ ఆఫీస్ దగ్గర కూడా మొక్కలు నాటే కార్యక్రమం మరియు కేక్ కటింగ్ ఇవన్నీ కూడా మొత్తం జన సైనికులు అందరం కలిసి కూర్చొని ఆయనకి ఏదో ఆయన మనకి ఎంత చేస్తున్నా ఆయనకి ఏదో చెయ్యాలన్న తపంతో ఇది చేయడం జరిగిందండి. ఇది ఇంకా చాలా తక్కువే, ఇంతకు మించి చేయాలి ఆయనకి. ఆయన మాకు ఎంతో చేస్తున్నారు, ఇంతకు మించి చేయాలి, ఇంకా చేస్తాం, ఆయన వెనకాతలు మేము ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ జై జనసేన, జై జనసేన. దొరబాబు.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.